కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో గొలుసు దొంగ అరెస్ట్. నిందితుడు కొట్టి సాయిరాం నుంచి ఒక ద్విచక్ర వాహనం, 8 గ్రాముల బంగారం స్వాధీనం. కృష్ణా జిల్లా పామర్రుకు చెందిన సాయిరాం నెల రోజుల ముందు నగరానికి వచ్చి ప్రశాంత్ నగర్లో వాచ్మెన్ గా పనిచేస్తూ చోరీలకు పాల్పడిన నిందితుడు. బాలాజీ నగర్లో బైక్ ను దొంగిలించి వివేకానంద నగర్లో శ్వేత అనే మహిళ మెడలో గొలుసు తెంచుకుని పరారైన నిందితుడు. బాధితుడి ఫిర్యాదుతో 180 కెమెరాల ఫుటేజ్ను పరిశీలించి నిందితుడిని పట్టుకున్నట్లు వెల్లడించిన ఏసీపీ శ్రీనివాసరావు. దొంగతనం చేసిన బంగారాన్ని ముత్తూట్ ఫైనాన్స్ లో తాకట్టు పెట్టి 42,000 రూపాయల అప్పు తీసుకున్న నిందితుడు. ఆంధ్రప్రదేశ్లోని మదనపల్లి 5 ద్విచక్ర వాహనాలు దొంగిలించిన కేసులో సాయిరాం నిందితుడు.
కంప్లైంట్ సేమ్ రెండు ఒకటే టైంలో ఇచ్చారు కంప్లైంట్స్. చైన్ స్నాచింగు, తర్వాత ఈయన బైక్ పోయిందని ఒకరోజు నైట్ అంతా తిరిగి ఎక్కడ పోయిందో చూసుకొని పోలీస్ స్టేషన్ వచ్చి కంప్లైంట్ నెక్స్ట్ డే ఇస్తే ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేసినాము. అప్పుడే మాకు డౌట్ వచ్చింది. సీసీ ఫుటేజ్ చూస్తుంటే సేమ్ బైకు టాలీ అవుతుంది, దొరకడం కష్టమైంది.
బైక్ దొరికింది కానీ మనకు వాడు దొరకడం కష్టం.
ఫస్ట్ అతను చైన్ తెంపుకొని మనం పోలీసును మిస్లీడ్ చేసిండు. వై జంక్షన్ పోయి మళ్ళా ఉల్టా వచ్చి బాలాజీ నగర్ అంతా తిరిగి మళ్ళా రోడ్ నెంబర్ 3, 4, 5, 6 అట్లా తిరిగి మిస్లీడ్ చేసి లాస్ట్కు రోడ్ నెంబర్ 4లో ఉన్నారు.
ఒక్కడే ఉంటుండే సార్.
ఒక్కడే ఉంటుంది, ఇక్కడైతే ఒక్కడే ఉంటుంది. 4వ తారీఖు జనవరి 1 9 గంటలకు చైన్ స్నాచింగ్ అయ్యింది అని చెప్పి కంప్లైనెంట్ కుమారి శ్వేత ఎయిర్టెల్లో పనిచేస్తుంది, వివేకానంద నగర్లో వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో. ఇమ్మీడియట్గా ఎస్హెచ్ఓ కూకట్పల్లి కేసు రిజిస్టర్ చేసుకొని ఇన్స్పెక్టర్ డిఐ వెంకన్న వాళ్ళ టీం, క్రైమ్ టీమును తీసుకొని ఏరియాలో సర్చింగ్ స్టార్ట్ చేశారు. అందులో భాగంగా 180 సీసీటీవీలు స్క్రూటినీ చేసి ఆ స్క్రూటినీలో భాగంగా నేరస్తుడు పోలీసును మిస్లీడ్ చేయడం కోసము బాలనగర్ సైడ్ పోయి మళ్ళా రిటర్న్ వచ్చి Balaji Nagar plus Vivekananda Nagar road number 1, 2, 3, 4 అట్లా తిరిగి మిస్లీడ్ చేయడానికి ప్రయత్నించిండు. సిసిఎస్ బాలానగరు మరియు మన కూకట్పల్లి వాళ్ళు కలిసి పట్టుకున్నారు. దీంట్లో మా డీసీపీ గారు కె సురేష్ కుమార్ గారు మరియు డీసీపీ క్రైమ్ కె నరసింహులు గారు ఆధ్వర్యంలో ఈ టీములు పనిచేశాయి. రాత్రి పగలు కష్టపడి 24 అవర్స్లో ఈ కేసును ఛేదించినారు.
అక్యూజుడిని విచారించగా అతని పేరు కోటి సాయిరాము, ఏజ్ 28 ఇయర్స్. ఈయన సొంత ఊరు వచ్చేసి పామూరు, కృష్ణా డిస్టిక్. ఈయన బాలాజీ నగర్, వివేకానంద నగర్లో సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తున్నాడు. ఆర్థిక ఇబ్బందులతోటి దొంగతనం చేసిన అని చెప్తున్నాడు. గత చరిత్రలో ఈయన పైన 3 బైక్ దొంగతనాలు, ఒక ట్రాక్టరు, ఒకటి యాక్సిడెంట్ చేసినట్టు దొంగ బండితోటి కేసులు ఉన్నాయి. కృష్ణా డిస్టిక్లో ముదినేపల్లి పిఎస్ లిమిట్స్లో ఈయన పైన కేసులు నమోదైనాయి. అక్కడ పోలీసుల వేధింపులకు తాళలేక ఇక్కడికి వచ్చి సెక్యూరిటీ గార్డ్గా చేస్తూ ఇక్కడ కూడా చైన్ స్నాచింగ్ మరియు బైక్ దొంగతనం చేశాడు. బైక్ కూడా దొంగ బండి. ఇది ఓమిని హాస్పిటల్ దగ్గర, బాలాజీ నగర్లో హాస్పిటల్ దగ్గర పెడితే అక్కడ దొంగలించి 3వ తారీఖు, 4వ తారీఖు చైన్ స్నాచింగ్ చేశారు. మనోళ్ళు చాకచక్యంగా బంగారం 8 గ్రామ్స్ గోల్డ్ ప్లస్ బైకును రికవర్ చేశారు. కోర్టుకు పంపిస్తున్నాం. Thank you.
Sir, వాడి మీద మూడు బైకులు, ఒక ట్రాక్టర్.
3 బైకులు, ఒక ట్రాక్టర్ టైర్లు, ఒకటి యాక్సిడెంట్ కేసు,
మొత్తం ఐదు.
5 కేసులు నేరస్తులు.